ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి జూలై 10, 11, 12, 13 తేదీల్లో జరిగేది ఇదే. ఎందుకంటే మీరు ఈ విషయాలు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు కూడా. ఈ 3 రోజుల్లో మీరు పెద్ద శుభవార్తలు అనేది వింటారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ 4 రోజుల్లో అసలు మీకు ఏం జరగబోతుంది అనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి అనేది రాశిచక్రంలో 12వ రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదములు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందినవారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం 2025 సంవత్సరం విశ్వావసు సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 3, అవమానం అనేది 1. ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 4, 5, 7, 9. అలాగే కలిసొచ్చే వారాలు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏ పనైనా స్టార్ట్ చేశారు అంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. అలాగే మీనరాశి వారికి స్టార్ నంబర్ అనేది 3. అలాగే ఈ రాశి వారికి కొన్ని నక్షత్ర జాతకుల వారికి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల వాళ్ళకి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. పూర్వభాద్ర నక్షత్రం జాతకులకు పుష్యరాగ ఉంగరము, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఇంద్రనీలం ఉంగరము, రేవతి వారికి పచ్చరాయి ఉంగరం ధరించడం వల్ల అంతా కూడా మేలు జరుగుతుంది, ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక ఈ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి అందమైన మనసు అనేది ఉంటుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి. అందరిలాగా వీరు అస్సలు ఆలోచించరు. వీరు గొప్పగా ఆలోచిస్తారు. వీరికి యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు వినరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేసేస్తారు. వీరు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి వీరికి ఈ 4 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అదృష్టం వీరి వెంట ఉంటుంది. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వస్తాయి. ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. వీరి తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు.
వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి జూలై 10, 11, 12, 13 తేదీల్లో కొన్ని శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. ఆ శుభవార్తలు విని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ అనేది వస్తాయి. జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఈ రాశి వారు ప్రతిదానికి తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దానివల్ల వారికి నష్టాలు జరుగుతాయి. ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఏదైనా సరే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. మంచి లాభాలు అనేవి వస్తాయి. ఈ రాశివారు ఈ 4 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీరు పట్టపగలే కలలు కంటూ ఉంటారు. గొప్పగా బ్రతకాలని, డబ్బు బాగా రావాలని ఎన్నో కలలు కంటూ ఉంటారు. వారు అనుకున్న పని కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీళ్ళ మాటల్లో గొప్ప ఆకర్షణ అనేది ఉంటుంది. వీరికి గొడవలంటే అస్సలు నచ్చదు. ఎప్పుడు సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో బాగా అంటే బాగా కలిసి వస్తుంది. వారి జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో వీరికి ధనప్రాప్తి అనేది కలగబోతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో వారి కులదైవం అనేది తోడుగా ఉండబోతుంది. దానివల్ల వారు చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధిస్తారు. మంచి లాభాలు అనేవి వస్తాయి. ఆర్థిక స్థితి అనేది బాగుంటుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. వీరు అనుకున్న వాటిలో ఖచ్చితంగా విజయం అనేది సాధించి తీరుతారనమాట. అలాగే ఈ రాశి వారికి వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభించబోతుంది. వీరికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆవేశపడిపోతూ ఉంటారన్నమాట. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. అలాగే ఈ 4 రోజుల్లో ఖర్చు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. మీకు ఏవైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని సహకరించండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎందుకంటే ఈ 4 రోజులు మీకు అనుకూలంగా ఉంటుంది. దానివల్ల ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి వచ్చే అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది.
కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వీరి వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారన్నమాట. మీ సంపదను మీరు సీక్రెట్గా విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. మీ సీక్రెట్లు కూడా ఎవరితో కూడా చెప్పండి. దానివల్ల మీకు నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక మీకు చుట్టూ ఉన్నవారు కొంతమంది మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తూ ఉన్నారు. మీకు మాయమాటలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏది చెప్పినా అస్సలు నమ్మకండి. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు అందరికంటే కూడా మంచిగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. జాలి గుణం అనేది ఎక్కువగా ఈ రాశి వారిలో కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఏదైనా చూస్తే ఆ విషయాన్ని మాత్రం గమనిస్తూ ఉంటారన్నమాట. వీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. దానికోసం వీరు చాలా కష్టపడతారు. వీరిని ఎవ్వరూ మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇక పెళ్ళైన వారికి కుటుంబంలో మనశ్శాంతి, ప్రశాంతత లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఎక్కువగా పెరిగిపోతుంది. వీరి మధ్య ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. పిల్లల చదువు విషయంలో శుభవార్తలు వింటారు. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి పడితే వారికి డబ్బులు ఇవ్వకండి. ఈ రాశి వారికి ఈ 5 రోజుల్లో మంచి లాభాలు అనేవి ఉంటాయి. గతంలో పెట్టుబడుల నుండి డబ్బు వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఇక ఈ 4 రోజుల్లో హనుమాన్ గుడికి వెళ్ళి 21 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల ఎంతో మీకు కలిసి వస్తుంది. మీకు ధైర్యం, ఆరోగ్యం, డబ్బు లభిస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. శని దోషాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. హనుమాన్ ఆశీస్సులు మీ పైన ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం మీరు ఎప్పుడూ కూడా వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో వారు కులదైవం అనేది తోడుగా ఉంటుంది. దానివల్ల జీవితం కొత్తగా మారుతుంది. ప్రతి పనిలో మంచి లాభాలు అనేవి వస్తాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఎన్నో శుభవార్తలు అనేది వింటారు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ధనలాభాలు అనేవి కలుగుతాయి. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. పూజలు, వ్రతాలు చేస్తారు. పుణ్యక్షేత్రాలకు కూడా ఎక్కువగానే వెళ్తూ ఉంటారు. అందుకని ఆ దైవం మీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటుంది. ఆ దైవాన్ని నమ్ముకున్న వారు ఎవ్వరూ కూడా ఆ దైవం ఎప్పుడూ కూడా మోసం చేయదు. అలాగే ఈ రాశివారు బయటకు వెళ్ళే ముందు మీ కులదైవాన్ని తలుచుకొని బయటకు వెళ్ళండి. దానివల్ల మీరు వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. అంతా మంచిగా జరుగుతుంది. చెడు దృష్టి మీ పైన పడకుండా ఉంటుంది. మీ కులదేవత మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీ కులదేవతలకు అస్సలు మర్చిపోమాకండి. ఇక ఈ 4 రోజుల్లో కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టిఎస్ అనే అక్షరంతో పేరుతో ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని కష్టాలు, నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. అదృష్టాన్ని మీకు తీసుకొచ్చి పెడతాయి. అలాగే ఈ రాశివారు ఇన్ని రోజులు కూడా మీరు ఎప్పటి నుంచో కష్టపడి ఎదురు చూస్తున్న వారన్నీ శుభవార్తలు అనేది వినబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారికి ఆ దైవం తోడుగా ఉండడం వల్ల రాబోయే 4 రోజుల్లో అంతా కూడా మంచి జరగబోతుంది. తెలుసుకున్నారు కదండి, రాబోయే 4 రోజుల్లో మీకు ఎలా ఉండబోతుంది, మీ జీవితం ఎలా మారబోతుంది అనే విషయం మీకు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీ నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. Thank you.